అంత బాగా డాన్స్ ఎలా హలో నేను మా స్కూల్లో బెస్ట్ డాన్సర్ ఇస్ ఇట్ మరి ఎందుకు ముందే చెప్పలేదు లాస్ట్ మినిట్ రోజు టెన్షన్ పెట్టావు అంటే పార్టిసిపేట్ చేద్దాం అనుకోలేదు నీ కోసమే చేసా అంటే ప్రోగ్రామ్ అప్సెట్ అవ్వద్దని చేశాను ఓ ఎనీవే క్లాప్స్ కొడుతుంటే నీకు ఎలా ఉందో తెలియదు కానీ నాకు మాత్రం ఇంకా క్లాప్స్ వినిపిస్తూనే ఉంది ఆకాశ ఆనందానికి నేను కారణం అంటేనే ఆకాశంలో ఎగురుతున్నట్టు అనిపించింది నన్ను అంతలా పొగుడుతుంటే చిన్నప్పుడు నాకు బలవంతంగా డాన్స్ నేర్పించిన మా అమ్మకి ముద్దు పెట్టాలనిపించింది మేడం డాన్స్ చాలా అద్భుతంగా చేశారు ఆడియన్స్ వన్స్ మోర్ అంటే ఆర్టిస్ట్ చేసి చూపిస్తారు కదా మా కోసం వన్స్ మోర్ ఒక స్టెప్ మేడం చూసి తరిస్తాం మాకు లైవ్ షోలు అయినా ప్రాక్టీస్ మ్యాచ్లు రిప్లైలు అన్ని సార్తానమాట మేడం ఒకవేళ సార్ బోర్ కొడితే నా డోర్ ఎప్పుడైనా కొట్టచ్చు క్విజ్ కాంపిటీషన్ ఓడిపోతే కూడా ఫీల్ అవుతారా చీర భూమి ఇంత చిన్నదాన్ని కూడా ఫీల్ అయితే చిన్నదేం కాదు నేను ఇప్పటివరకు ఎందులోనూ ఓడిపోలేదు ఎప్పుడు గెలుస్తూనే ఉంటే దాంట్లో కిక్ ఏముంది ఓడి గెలవడంలో పడి లేవడంలోనే ఉంది చాక్లెట్ థ్యాంక్ యూ కాస్త నవ్వుతూ చెప్పొచ్చుగా పోనీ ఆ క్విజ్ కాంపిటీషన్ ఇదే ఫస్ట్ ప్రైజ్ అనుకో భూమి నుతే బాగుంట నునౌతే బావు ఈవినింగ్ నుంచి ఇదే తంతు అద్దం అరిగిపోయేలా ఉంది ఆపవే బాబు నవ్వు బాగుంటుందని చాలా మంది చాలాసార్లు అన్నారు కానీ ఎప్పుడు ఇంత స్పెషల్గా ఫీల్ అవ్వలేదు ఇదిగో ఈ చాక్లెట్ తని ఇచ్చాడు దీనికి ఫ్రేమ్ కట్టిస్తావా ఏంటి ఇప్పుడు నాకు ఇష్టమైనది ఇచ్చాడంటే నన్ను ఇష్టపడుతున్నట్టే కదా ఇష్టపడటం వేరు ఇష్టాన్ని గుర్తించడం వేరు నువ్వు అంటున్నావు నేను గుర్తుంచుకున్నాడు అంటున్నాను నువ్వు ఇప్పుడు లైట్ ఆపితే నేను పడుకుందాం అనుకుంటున్నా ఏంటి స్కెచ్చా కొట్టేసుకోవచ్చు కానీ కాలేజీలో అవసరమా భూమి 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 ఏంటి ఆ కంగారేంటి గ్రౌండ్ లో ధనుష్ అడిగా ఆకాష్ ని కమెంట్ చేశారా మనోడు కామ్గా వెళ్ళిపోయాడా మొన్న ఎన్ని మాటలన్నా కొట్టడం కాదు కదా కనీసం కోపంగా కూడా చూడలేదు హలో కొంచెం చెప్పేది వింటావా కొట్టాడా కొట్టడం అంటే అలా ఇలా కాదు చిత కొట్టేశాడు ఎందుకు కొట్టాడంటావు ఏమో ఎవరిని ఏమంటే అంత మండిందో ఏ నువ్వేమనుకుంటున్నావు చెప్పవే వాడు నన్ను కామెంట్ చేశాడని కోపంతోనే కొట్టాడు కదా నేనేమనుకుంటున్నా అనేది మ్యాటర్ కాదు తనేమనుకుంటున్నాడో తెలుసుకోవడం ఇంపార్టెంట్ ఏంటిది శివరాత్రి దగ్గరలో బాగున్నా సినిమాలో హీరోల నుంచి కాలేజ్ కుర్రాల వరకు అమ్మాయిలు సారీలో కనిపిస్తే సేమ్ రియాక్షన్ అలా ఏం లేదు చీరలో చాలా మందిని చూసా కానీ వెళ్ళి చెప్పలేదు హాలిడే కదా ఏంటి ప్లాన్స్ మన వాళ్ళందరూ కూడా మ్యాచ్కి వెళ్ళారు నువ్వు వెళ్ళట్లేదా వన్ సెకండ్ హలో సరే అయితే ఓకే చెప్పేస్తావేంటి అలాంటిదే అమ్మా సీరియస్లీ నీకు గర్ల్ ఫ్రెండ్ లేదా లేదు పక్కా ఎందుకు ఎలా అడుగుతున్నావు అంటే చూడ్డానికి బాగుంటావు బాగా మాట్లాడతావు అవసరమైతే ఫైట్స్ కూడా చేస్తావు సింపుల్గా చెప్పాలంటే హీరోలా ఉంటావు అవునా ఇంకెవరికి అనిపించలేదేమో ఆకాష్ కూడా నాలాగే అడగాల వద్దా అని కన్ఫ్యూజన్లో ఉన్నాడేమో ఇష్టమా లేదా అని నేనే అడిగేస్తే ఆలోచించుకు అడిగే అంటే ముందుగా అమ్మాయి ఓపెన్ అవ్వచ్చా చేస్తావా చెప్పేది అర్థమవుతుందా ఒక్కసారి మీ పేరెంట్స్ గురించి ఆలోచించిన వాణ్ణిపై పెట్టుకున్న హోప్స్ అన్ని గుర్తించుకో దీనికోసం కాదుగా చదువుకున్నది అరే లక్కీ ఫీల్ అవరా నువ్వు నీ లవ్ రిజెక్ట్ చేసినందుకు బాధపడతావేంటరా ఆనందపడు అదే నీ ప్లేస్లో నేను అంటే హ్యాపీగా ఫీల్ అయ్యి నా ఫ్యూచర్ పొడిట పర్లేదని ఫుల్గా పాటి చేసుకునేవాణ్ణి నువ్వు ఎవరినైనా ప్రేమిస్తే తెలిసేదిరా అవునరా నేను ఎవరిని ప్రేమించలేదు నేను ప్రేమించను కూడా అయినా ఏముందిరా ఈ తొక్కులోవలో ఇచ్చుకోవడం రాత్రి అయితే గంటల గంట ఫోన్లో సొల్లేసుకోవడం గర్ల్ ఫ్రెండ్ని నీ లైఫ్లో ఎప్పుడైనా సంపాదించుకోవచ్చురా కానీ నీ గోల్ ఇప్పుడు మిస్ అయితే ఇంకెప్పటికి రీచ్ అవ్వలేవు పోయింది ఏదైనా మనం తర్వాత సాధించుకోవచ్చురా కానీ ఒక్కసారి టైం వేస్ట్ అయితే తిరిగి రాదు నేనైతే ఇప్పటివరకు టైం వేస్ట్ చేయలేదు పైకి ఇలాంటి పనికి మన ప్రేమ కోసం నా టైం అస్సలు వేస్ట్ చేయండి బయలుదేరుతున్నావా నేను ఈరోజు ఈవినింగ్ ఫ్లైట్కి వెళ్తున్నాను ఇంకేంటి ఏం లేదు బాయ్ చెప్దామని వచ్చాను యా యా బాయ్ భూమి మళ్ళీ ఎప్పుడు కలుస్తావేంటో అసలు కలుస్తామని లేదు సరే కుదిరితే కాల్ చేస్తూ ఉండి బాయ్ ఆకాశ అతనితో అన్న ప్రతి మాట నాతోని అన్నట్టు అనిపించింది అడిగిన ప్రతి ప్రశ్న నన్నే అడిగినట్టుంది కొన్ని ప్రశ్నలకు మనం అడగకుండానే సమాధానం దొరికేస్తుంది ఆకాశ మనసులో ఏముందో నాకు అప్పుడు స్పష్టంగా తెలిసింది తన మనసులో ఎవరూ లేరన్నప్పుడు ఆనందపడ్డాను కానీ అక్కడ నేను కూడా లేనని అప్పుడు తెలుసుకున్నాను ఒకసారి చదివేసిన పుస్తకాన్ని మళ్ళీ చదివితే కథ మారుతుందా లేక ముగింపు మారుతుందా మారుతుందని ఆశపడటం పిచ్చితనం మారిందని భ్రమపడటం మూర్ఖత్వం ఏమా చెప్పావు అబ్బాయికి ఎవన్నాడు ఓకే అన్నాడా